Voice of Telangana with Vijaya Reddy. Yes, మీరు తమ్ చూశారు కదా, ఇక్కడ ఉన్నది మీకు రెండు లైన్లు కనిపిస్తుంది, రేషన్ కార్డు లేకుండా రుణమాఫీకి తిప్ తిప్పలే. మీకు దాంతోపాటుగా పై లైన్లో ఇంకొకటి పెట్టాను. బ్యాంకులో అసలు ఇంతవరకు మీరు మీకు డౌట్ కూడా వచ్చి ఉండదు కదా, సో మీకు ఈ అంశాన్ని నేను కొత్తగా తెరపైకి తీసుకొస్తున్నాను. సో అసలు విషయం ఏంటనేది మీకు క్లియర్గా చెప్తాను. అసలు బ్యాంకులో అప్పెంతుంది నిజంగానే ఈరోజు రుణమాఫీ పైన? ఎందుకంటే పదే పదే అంటే రుణమాఫీ ఈరోజు ఎందుకు చర్చలోకి వచ్చింది చూసి చూసి మీకు కూడా బోర్ రావచ్చు. కాకపోతే ఇంతవరకు దీనిపైన ఎట్లాంటి ఒక క్లారిటీ కానీ, ఒక స్పష్టమైన ఎజెండా కానీ, ఒక గైడ్లైన్స్ ఏం జారీ చేస్తున్నామనేది ఇప్పటికీ ఒక్కసారి కూడా అంటే మేము ఎలాంటి శశభిషలు లేకుండా మేము రుణమాఫీ చేస్తామని చెప్తున్నారు. ఎట్ ఎ టైప్ లీకులు కూడా ఇస్తున్నారు. ఓకే, చేయొచ్చు. మీరు ఏం చెప్పారు? ఒకటి రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు తెచ్చుకున్న లోన్లను చేస్తామని చెప్పారు. కానీ మీరు ఆ రోజు ఏం చెప్పిండ్రు? జనాలు అడుగుతున్నారు అదే. కొంతమందికి అంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఉన్నాయి, రెండు వేల పది నుంచి ఉన్నాయి, కట్టకుండా అలాగే దాన్ని వదిలేసి పెట్టున్నారు. కానీ వాళ్ళ డేటా ఏది వీళ్ళ దగ్గర తెచ్చుకోలేదు. వీళ్ళంతా కూడా ఫోకస్ ఎంత పెట్టారంటే రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అని చెప్పినారు. సరే, ఇది ఇది ఒకవేళ పక్కన పెట్టినా కూడా మరి వాళ్ళ పరిస్థితి ఏందన్నది, ఎందుకంటే మీరు మొన్న చూసినాం కదా, బ్యాంకుల వాళ్ళు వెళ్ళి అక్కడ అది పాతి ఉన్నాయి కదా, బ్యాంకులు జప్తు చేసుకుంటామని చెప్పి, సో లోన్లు పేరుకుపోతూ ఉంటే తెచ్చుకున్నది ఒకవేళ అరవై వేలు అయినప్పటికీ వాళ్ళకు పంట పండక రెన్యువల్ చేసుకునే కెపాసిటీ లేకపోతే ఆ రుణం అనేది పెరుక్కుంటూ పెరుక్కుంటూ పోతుంది. ఇంకేం చేస్తారు, ఆఖరికి బ్యాంకులో జప్తుకొస్తుంటారు. దాంతోపాటుకి ఏంటి అని అంటే జనరల్గా అయితే ఇప్పుడు వీళ్ళు పెడుతున్న కండిషన్ల గురించే మాట్లాడదాం. అంటే చాలామందికి మీరు ఎవరన్నా ఈ లైవ్లు చూస్తున్న కాలు కాల్ చేయొచ్చు, లేదనుకుంటే కామెంట్స్ రూపంలో పెట్టొచ్చు. నిజంగా ఎంతమందికి రెండు లక్షల రుణమాఫీ ఉంది, ఎంతమందికి రెండు లక్షల రుణమాఫీ ఉంది ఫస్ట్ థింగ్. ఎందుకంటే వీళ్ళు చాలా తెలివిగా ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ అన్నారు. అయితే ఈ ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ అని చెప్పుకుంటూ దీన్ని కూడా ఇప్పుడు దఫాదఫాలుగా చేసుకుంటూ పోతారు. అంటే ఫస్ట్ లక్ష, లక్షన్నర, లక్ష డెబ్బై ఇట్లా దఫాలుగా చేసుకుంటామని అంటే ఇవన్నీ కూడా వన్ బై వన్ లీకులు వదులుతున్నారు. కానీ ఒక స్పష్టమైన ఒక గైడ్ లైన్స్ను మాత్రం రివీల్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఇప్పటికే రైతుల్లో ఒక రకమైన ఆందోళన వచ్చింది, అసలు ఈ రుణాలకు రేషన్ కార్డుకు ముడిపెట్టుడు ఏంది అనేది. ఏదైతే వీళ్ళు ప్రజాపాలన అన్నారో ప్రజల పాలనకు సంబంధించిన దరఖాస్తులు తెరపైకి తెచ్చారు, అప్లై చేసుకున్నారు, ఆరు నెలల పొద్దు కాస్త గడిచిపోయింది. అయినప్పటికీ కూడా ఇంతవరకు కూడా ఒక రేషన్ కార్డు అయితే జారీ కాలేదు. సో మీకు ఎమ్మటి ఇంకోటి అంటారు, ఇమ్మీడియట్లీ పాత పాత ప్రభుత్వంలో ఇచ్చిరా అన్నది. ఇప్పుడు నేను ఈ సబ్జెక్టు గురించి చెప్తున్నప్పుడు ఈ సబ్జెక్టు గురించి మీరు స్పష్టంగా వినండి. ఎందుకంటే ఇమ్మీడియట్లీ అసలు మనం ఎక్కడెత్తుక్కోవాలి, ఫస్ట్ నెగటివిటీ ఎక్కడెత్తుక్కోవాలి, అది కాదు, అసలు సబ్జెక్ట్ ఏంటి, ఈ ప్రభుత్వం ఎలాంటి కొర్రీలు పెడుతుంది, అసలు రుణమాఫీ రేపు ఆగస్టు పదిహేను లోపు ఏ రక పదిహేను వరకు రుణమాఫీ చెయ్యాలి అంటే ఏ రకంగా ఏ కం కాలంలో ఎంతమంది అయితే ఉన్నారో అంటే నలభై వేల కోట్లయితే ఖచ్చితంగా అవసరం ఉంది రుణమాఫీ కోసం. కానీ ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి చెప్తున్న మాటలు ఏంటంటే ముప్పై నుంచి ముప్పై రెండు కోట్లు అంటే ముప్పై ముప్పై వేల కోట్లు అంటున్నాడు. ఈ ముప్పై వేల కోట్లే అయితే మరి మిగతా పదివేల కోట్లు ఎంతమంది రైతులు ఎగిరిపోతారు, అసలు ఎవరు ఎగిరిపోతారు, ఈ రుణమాఫీకి ఎవరు అర్హులు? అసలు మీరు చెప్పిందల్లా ఒకటే, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు ఆ డిసెంబర్ టు ఈ ఈ డిసెంబర్ అని చెప్పారు. ఇది ఒక్కటి తప్పితే మిగతావన్నీ మెల్లమెల్లగా జనాల కంటే ఒక్కసారిగా చెప్తే గవర్నమెంట్ మీద వ్యతిరేకత వస్తుంది కాబట్టి వన్ బై వన్ లీకులు ఇచ్చుకుంటా పోతున్నారు. ఆ లీకులను చూసుకొని పాపం ఏంది, ఎంతమంది అయితే రుణాలు తెచ్చుకుర్రో అంతమంది కూడా ఆందోళన పడుతున్నారు, అసలు మాకు అవుతుందా కాదా. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ బ్యాంకుల దగ్గరకు పోయి చూసుకుంటారు, అందరికీ కూడా ఫోన్లలో ఉండదు కదా, మేము ఎప్పుడు తెచ్చుకున్నాం అసలు, పద్దెనిమిదిలో తెచ్చుకున్నామా, పంతొమ్మిదిలో తెచ్చుకున్నామా, లేకపోతే పదిహేడులో తెచ్చుకున్నామా. సో ఈ ఒకవేళ పద్నాలుగు నుంచి పదిహేడు వరకు ఎన్ని రుణాలు ఉన్నాయి, ఆ డేటాకు సంబంధించిన విషయాన్ని కూడా బయట పెట్టట్లేదు. పోనీ రెండు లక్షల మంది, ఇప్పుడు రెండు లక్షల మంది చెప్తారు కదా, అసలు ఆ రెండు లక్షల రుణానికి సంబంధించి ఎంతమంది ఉన్నారు? పోనీ ఒక లక్ష మంది ఉన్నారా, రెండు లక్షల మంది ఉన్నారా? జనరల్గా రెండు లక్షల రుణమాఫీ అనేది చిన్న సన్న రైతులకి రాదు, సన్నకారు రైతులు అంటాం కదా, వీళ్ళందరికీ కూడా దాదాపుగా మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు. అయితే ప్రజలు కూడా ఆనాడు ఏమన్నారు, రైతు బంధు అసలు వందల ఎకరాలకు ఎందుకు అనేసి దాని మీద ఒక భిన్నాభిప్రాయాలు వచ్చినాయి. అరే మాకు ఎకరమే ఉంటే మాకు గింతే వచ్చింది, ఇరవై ఎకరాలకు అంత వచ్చింది, యాభై ఉన్నోనికి ఇంత వచ్చింది అనేసి సో వాళ్ళు ఒక వ్యతిరేకత వ్యక్తం చేసిర్రు. అయితే ఇప్పుడు ఈ రుణమాఫీ విషయంలో కూడా ఏందనంటే ఒక ఒక సాచ్యురేషన్ తీసుకురాబోతున్నారు, ఒక నిబంధన తీసుకురావాలనుకుంటున్నారు. ఏంటి ఆ నిబంధన అంటే ఐదు ఎకరాల వరకు ఉన్న వాళ్ళకి, సో రేషన్ కార్డు ఎప్పుడైతే ఈ రేషన్ కార్డు ఎప్పుడైతే లింకు పెడతారో, ఈ రేషన్ కార్డు లింకు పెట్టేసరికి రేషన్ కార్డు ఎవరికి వస్తుంది, ఎన్ని ఎకరాల భూమి ఉంటే రేషన్ కార్డు వస్తుంది, రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. నాలుగు ఎకరాల పైచీలకు ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకే రేషన్ కార్డు వస్తుంది. అయితే ఇప్పుడు రాష్ట్రంలో ఆల్మోస్ట్ ఒక కోటి వరకు ఉన్నాయనుకుంటాను రేషన్ కార్డ్స్. ఈ రేషన్ కార్డ్స్ల సంఖ్య పెరగాలి, ఇంకా అర్హులకి రావాలి. ఇప్పుడు ఎవరెవరైతే ఈ రేషన్ని కన్జ్యూమ్ చేయట్లేదో వాళ్ళందరినీ కూడా ఇందులో నుంచి తీసేసి ఎవరికైతే ఇప్పుడు అత్యవసరంగా రేషన్ కార్డు కావాలో ఇమ్మీడియట్లీ జారీ చేస్తామనేసి ఒక హడావుడి చేసిరు. ప్రభుత్వం అధికారం చేపట్టగానే ఒక హడావుడి చేసిరు, సమీక్ష చేసిరు, రేషన్ కార్డులు అన్నారు. సో మేము కూడా రేషన్ కార్డుల నుంచి మస్తు వార్తలు కూడా చెప్పినాం. సో ఇంతవరకు ఒక్క రేషన్ కార్డు అన్నా ఎవరికన్నా వచ్చిందా? వస్తే నాకు కామెంట్ రూపంలో కానీ, లేదు అనంటే మీరు కాల్ కూడా చేయొచ్చు. అయితే ఇప్పుడు ఈ రేషన్ కార్డులకు ముడిపెడితే, ఇప్పుడు ఈ రేషన్ కార్డ్స్కి రేషన్ కార్డుకి రుణం లింక్, ఈ రుణం ఈ రేషన్ కార్డుకి రుణం లింకు చేస్తే ఎంతమందికి వస్తుంది అనేది మీరు ఒకసారి, అంటే మీరు దానికి అర్హులా కాదా కూడా లెక్కేసుకోవచ్చు. అసలు నిజంగా మీకు బ్యాంకులో ఎంత అప్పు ఉంది, ఎంతమందికి రెండు లక్షల రూపాయల అప్పు ఉంది, యాభై ఉందా, అరవై ఉందా, డెబ్బై ఉందా? ఎందుకంటే రెండు లక్షల వెనుక ఎంత స్కామ్ ఉంది, వీళ్ళ రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి తూతూ మంత్రంగా రేపు ఆగస్టు పదిహేనో లోపు గనక స్టార్ట్ చేసి మళ్ళీ విడతల వారిగా అంటున్నారు. ఆ రోజు ఏమన్నారు, శతభిషాలు లేకుండా ఇప్పుడు కూడా రుణమాఫీ చేస్తామని చెప్తారు అనుకుంటూనే లెక్కలు. అంతేకాకుండా ఏదైతే ఇప్పుడు మోడీ పైసలు అంటే బాగా అర్థమవుతుంది, ఇది కిసాన్ కింద వస్తాయి కదా, రైతుకి సంబంధించినవి సంవత్సరానికి ఆరు వేలు వస్తాయి కదా కిసాన్ యోజన పథకం కింద. ఏవైతే ఈ ఆరు వేల రూపాయలు ఉన్నదో ఇంతకు ముందు అయితే ముప్పై ఆరు లక్షల మందికి వస్తుండే అది తెలంగాణ రాష్ట్రంలో. అంటే మూడు విడతలుగా ఇచ్చేవాళ్ళు, రెండు వేలు రెండు వేలు రెండు వేలు మూడు విడతలుగా ఇచ్చేవారు. ఇప్పుడు చూసుకుంటే అది కాస్త ఏమైందనంటే అది కూడా ఇరవై ముప్పై ఆరు నుంచి సో ముప్పై ఆరు నుంచి ముప్పై ఆరు లక్షల నుంచి అది కూడా ఇరవై తొమ్మిది లక్షల మందికి పడిపోయింది. అది ఇరవై తొమ్మిది లక్షల మందికి రైతులకి ఇది. సో వీళ్ళు ఇంకోటి ఏమంటే, అంటే అదంతా కూడా ఒక పకడ్బందీగా జరుగుంటుంది కాబట్టి, సో ఇటు ఒకవైపు ఇది రేషన్ కార్డు, మరొక వైపు ఈ కిసాన్ యోజన పథకం ఉంది కదా. సో ఏదైతే ఉందో ఈ కిసాన్ యోజన పథకం కింద ఇది ప్లస్ ఈ రేషన్ కార్డు, ఈ రెండిటికి జత చేసి రెండిటికి జత చేసి ఈ రుణమాఫీకి సంబంధించిన డబ్బులు చెల్లించాలనేసి ప్రభుత్వం ఒక ఆలోచన చేస్తుంది. రెండింటికి సంబంధించి మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మీకు వస్తుందా రాదా అనేది మీరు ఒక ఒక డైలమాలో ఉన్నారు కాబట్టి డెఫినెట్గా మీరు క్లారిటీ తెచ్చుకోవచ్చు. నిజంగా మీరు ఎన్ని ఎకరాలకు రుణమాఫీ తెచ్చుకున్నారు అంటే మీన్స్ రుణాలు తెచ్చుకున్నారు, కానీ ఏ రకమైన రుణం తెచ్చుకున్నారు? మార్టిగేజ్ లోన్స్ తెచ్చుకున్నారా, లేదు అంటే క్రాప్ లోన్ తెచ్చుకున్నారా? సో బ్యాంక్లో రూల్స్ కూడా మారున్నాయి. ఎందుకంటే మన కేసీఆర్ సర్కారు ఉన్నప్పుడు ఏదైతే ఎనభై శాతం ప్రజలకి ఒక లక్ష రూపాయలు లాస్ట్ మూమెంట్లో వేశారు కదా, ఎలక్షన్స్కి ముందు వేసిన లక్ష రూపాయల్లో మళ్ళీ రెన్యువల్ చేసి ఆ డబ్బులు తెచ్చుకున్న వాళ్ళకి ఎవరికైతే లక్ష రూపాయలు దాటుతుందో అది ఆ లక్ష రూపాయలు దాటిన వాళ్ళకి బాగా గుర్తు. బ్యాంకులో రెన్యువల్కి పోయినప్పుడు ఒక ఇంత చిట్టా ఇచ్చారు, ఇంత కట్టాకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఇచ్చారు. వాటిల్లో అన్ని ఎవరికైనా చదువుకున్న వాళ్ళకి దాంట్లో మార్టిగేజ్ అనేది కూడా ఉంది. అయితే మేము కూడా బ్యాంకులో వాళ్ళని అడిగినాం, ఎందుకండి మీరు ఇవి క్రాప్ లోన్స్ కదా, మీరెందుకు ఇవి క్రాప్ లోన్స్ కదా మీరెందుకు వీటిని మార్టిగేజ్తో సైన్ చేయించుకుంటున్నారంటే, లేదండి బ్యాంక్ రూల్స్ మారినాయి, వన్ ల్యాక్ దాటితే అది మార్టిగేజ్ కిందకి, బట్ ఇది రూల్స్ అని చెప్పారు. అయితే ఇప్పుడు ఈ వన్ ల్యాక్ మార్టిగేజ్ కిందకి కన్వర్ట్ అయిన ఈ వన్ ల్యాక్ దాటిన వాళ్ళకి చేస్తారా? ఎందుకంటే అవి క్రాప్ నుంచి మార్టిగేజ్కి మారినాయి. మీరేమో రెండు లక్షలు అంటున్నారు, కానీ ఇక్కడ రైతు runamafi రైతు రుణ కొంతమంది ఏం చేసిరనంటే బంగారం పెట్టేసి డబ్బులు తీసుకొచ్చారు వ్యవసాయానికి. సో ఇది కూడా వర్తిస్తుందా వర్తించదా? ఇట్లా ఎన్నెన్ని డౌట్లు ఉన్నాయంటే ఒక రుణమాఫీకి సంబంధించి చూస్తే అంటే తీస్తూ ఉంటే డౌట్లే వస్తున్నాయి. రెండోది ఏంటంటే ఈ రేషన్ కార్డు ఒక లెక్క అయితే రేషన్ కార్డ్స్ అందరికీ లేవు. ఎందుకంటే అప్పుడు ఎప్పుడో ఆ ఇంటి పెద్ద ఆయన ఉంటే వాళ్ళ కొడుకులు కోడళ్ళు అందరు కలిపి ఒకటే రేషన్ కార్డు ఉండింది. తర్వాత ఇద్దరు కొడుకులు ఉంటే ఇద్దరు కొడుకులు పెళ్ళిళ్ళై వారు వేరు కా వారికి వేరు వ్యవసాయం ఉండి వాళ్ళు తండ్రి తెచ్చుకొని ఇద్దరు కొడుకులు లోన్లు తెచ్చుకుంటే ఒకటికే రేషన్ కార్డు ఉంటే మరి ఈ మిగతా ఇద్దరు కొడుకులకు సంబంధించి ఒకవేళ వాళ్ళకు కూడా బ్యాంకులో ఖచ్చితంగా క్రాప్ లోన్ ఉంటుంది కాబట్టి రేషన్ కార్డు ఉంటేనే మరి ఈ లోన్ ఈ రుణమాఫీ అన్నప్పుడు అప్పుడు ఎట్లా వర్తిస్తుంది? పోనీ ఒకవేళ మీరు రేషన్ కార్డుకే లింకు చేయాలనుకున్నప్పుడు ఎందుకు మరి మీరు ఫస్ట్ రేషన్ కార్డుల ప్రక్రియ జారీ చేసిన తర్వాత రుణాల ప్రక్రియ తీసుకురావచ్చు కదా? లేదు ఇవన్నీ ఎందుకు? ఇప్పుడు రైతులు కూడా ఒకటే మాట చెప్తున్నారు, ఏంటి అంటే అన్కండిషనల్గా ఎలాంటి షరతులు పెట్టకుండా రుణమాఫీ జరగాలి. మీరు చెప్పింది ఒక మాట చేసేది ఒక మాట కాకుండా, సో తూతూ మంత్రంగా కాకుండా, అంటే ఎట్లాగూ ఎలక్షన్లు లేవు, మొన్నంటే పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఆ రోజు ఆగస్టు పదిహేను అని చెప్పకపోతే, ఆనాడు కనుక దేవుళ్ళ మీద ఒట్టేసి ఉండకపోతే ఎనిమిది సీట్లు కూడా వచ్చేవి కావన్న సంగతి కాంగ్రెస్ పార్టీకి కూడా తెలుసు. సరే ఎవరికి బయట చెప్పుకోరు అది, సో వాళ్ళ అంతర్మథనంలో వాళ్ళకు తెలుసు, వాళ్ళ మనస్సాక్షికి ఆ ఎనిమిది సీట్లు కూడా వచ్చేవి కాదు. అరవై నాలుగు సీట్లు వచ్చి మీరు ఎనిమిది సీట్లకే పరిమితం అయ్యారనంటే మీరు ఇంకా తెలంగాణ ప్రజలు మీ వైపు ఉన్నారని అనుకుంటున్నారు. కానీ అరవై నాలుగు సీట్లు వచ్చి ఎనిమిది సీట్లు మీకు వస్తే కనీసంగా మా మీద ఎంత వ్యతిరేకత ఉందంటే మీరు ఎంతసేపు లెక్కలు వేసుకుంటారు. మేము ఓడిపోవడానికి కారణము బీఆర్ఎస్ why బీజేపీకి మద్దతు ఇచ్చింది, ఇంకా లేకపోతే సిరిసిల్లలో బీజేపీకి ఎట్లా ఓట్లు ఎక్కువ వస్తాయి, మెదక్లు ఎట్లా ఓట్లు వస్తాయి, సిద్దిపేటలు ఎట్లా ఎక్కువ వస్తాయి లెక్కలు వేసుకుంటున్నారు కదా. మరి మీ నియోజకవర్గంలో మీన్స్ మీ సిట్టింగ్ నియోజకవర్గం అయిన మల్కాజ్గిరిలో అసలు బీజేపీ ఎట్లా గెలుస్తుంది మరి? అంటే ఈ ఇది బేసిక్ సెన్స్ కదా. ఓ ప్రజలు ఏం పట్టించుకోరు కదా, మనం ఏం మాట్లాడినా మనం ఏమైనా మాట్లాడొచ్చు. అంటే ముఖ్యమంత్రి మాట్లాడుతుంది, ఆయన నిజంగానే ఓన్గా మాట్లాడుతున్నాడా, ఎవరైనా తనకు మరి ప్రిపేర్ చేసి ఇస్తున్నారో నోట్ తెలియదు, కానీ ఆ నోట్ ప్రిపేర్ చేసే వాళ్ళకన్నా తెలియాలి. లేదు అని అంటే తను మాట్లాడుతున్నప్పుడైనా నా వెనక ఏముందని చూసుకొని మాట్లాడితే జనాలకు అర్థమవుతుంది. మరి మహబూబ్ నగర్ నీ గడ్డ కదా, మహబూబ్ నగర్లో బీజేపీ గెలిచిందనంటే దానికి సపోర్ట్ చేసినట్ట? అంటే నాలుక ఎట్లంటే అట్లా మడత పెట్టవచ్చు. అది ఒకప్పటి కాలం, ఒకప్పటి కాలం. మీరు ఢిల్లీలో కూర్చొని ఇంకో మాట మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన విధానం చూసి అందుకే టీడీపీని గెలిపించుకున్నారు అనేసి ఆయన దుశ్చర్యలు, ఆయన నియంత్రణ పాలన గురించి మాట్లాడారు కదా. మరి ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నదేంటి? ఇప్పుడు రైతుల గోస పట్టించుకుంటలేరు, నిరుద్యోగుల గోస పట్టించుకుంటలేరు. ఒక్క రుణమాఫీకి సంబంధించిన విషయంలోనే ఇంత చర్చ జరుగుతుంటే రైతులకు ఒక స్పష్టమైన పోనీ మేము ఇంతమందికి ఇస్తాం, గీలు అరువులు అనే మాట చెప్పట్లేదు. కానీ ఒక్కొక్క లీకులు వదులుతుంటారు. మీరు లీకులు వదలకపోతే ఎట్లా బయటకు వస్తాయి? ఇంతమంది ఛానళ్ళు చెప్తున్నారు, ఇటు సోషల్ మీడియా చెప్తుంది, ఇట్లా మెయిన్ స్ట్రీమ్ మీడియాలు చెప్తున్నారంటే అసలు లీకులు ఇవ్వకుండా ఇవన్నీ బయటకు ఎట్లా వస్తున్నాయి అసలు? ఒక్కటి నిజంగా చిత్తశుద్ధి ఉండి మేము ఇంతమందికి చేస్తాం, పోనీ మీ మీ ముప్పై వేల కోట్లకు సంబంధించి ఈ ముప్పై వేల కోట్లలో ఎంతమంది అర్హులైన రైతులు ఉన్నారు, వాళ్ళు ఏ జోనర్కి చెందిన వాళ్ళు, ఈ రెండు ఎకరాల భూమికి సంబంధించి చెందినవారా, అది ఐదు ఎకరాలకు సంబంధించా, అసలు దేనికి సంబంధించిన వాళ్ళు? రేషన్ కార్డులు, రేషన్ కార్డులే మీరు కనుక ఆ ప్రక్రియ ఖచ్చితంగా రేషన్ కార్డులకు లింక్ చేస్తే రేషన్ కార్డులు లేని వాళ్ళు రేపు రోడ్లపైకి రాకుండా ఉంటారా? అంటే మీరు చెప్పింది ఏంది, చేస్తుంది ఏంది అనేసి మీకు ఈ పాటికే ప్రజల్లోని రైతుల్లోని వ్యతిరేకత, విద్యార్థుల వర్గంతో ఏ విద్యార్థులనైతే అడ్డు పెట్టుకొని వచ్చిరో, ఏ రైతులనైతే అడ్డు పెట్టుకొని వచ్చిరో వాళ్ళే మీ మీద తిరగబడుతున్నారు కదా. తిరగబడడానికి ఆల్రెడీ రోడ్ల మీదకి వస్తున్న వీళ్ళు కనబడుతున్నారు. నిరుద్యోగులేంది, ఉద్యోగులేంది, ఏ ఎవరు ఏ కష్టం ఉంటే ఏడ ఏడపోతే అన్నే వాళ్ళు పాపం ధర్నాలు చేసే పరిస్థితి. ప్రజాభవన్ దగ్గర చూసుకోండి, అటు ఇందిరా పార్క్ దగ్గర చూసుకోండి, ఇందిరా ధర్నా చౌక్ కావచ్చు, నీ ఇంటి ముందు కావచ్చు. ఒక్కరోజన్నొచ్చి అరే ఏంది మీ పరిస్థితి? మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రం మస్తు పలుకులు పలుకుతాం, సత్యహరిశ్చంద్రుని కంటే మస్తు పలుకులు పలుకుతాం. ఇవాళ వాళ్ళు గోస పడుతున్నారు, మోకాళ్ళ మీద దండాలు పెడుతున్నారు, ఎండలకి భిక్షాటన చేస్తున్నారు, అభ్యర్థిస్తున్నారు, జర మా గోడు వినిపించండి అండి. అంటే నేనేమో చేర్చుకుంటా, నన్ను ఊలగొడతా అంటాడా, నేను కూలగొడతా అంటే చూస్తూ ఊరుకుంటానా? ఇప్పుడు ఒక ఆయన మంచి చెప్తాడు కదా, ఈయన కూడా మంచి పిట్ట కథలు చెప్తుంటాడు కదా, మంచి సామెతలు చెప్తుంటాడు.
ఒక ఊర్లో ఒక మంత్రగాడు ఉంటే వాడు మంత్రాలు చేస్తుంటే వాడిని చెట్టు కట్టేస్తామా కట్టేయమా? మరి ఇట్లా మమ్మల్ని కూలుస్తామంటుంటే మేము ఊకుంటామా? మరి బీజేపీ చెప్పింది కదా, మరి బీజేపీలో కూడా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, మరి బీజేపీ నుంచి ఎందుకు తెచ్చుకోలేకపోతున్నారు? మీ పాయింట్కే వద్దాం. బీజేపీ కూడా ఉండదు, కాంగ్రెస్ ప్రభుత్వము ఉండదు, కూలిపోతుంది అనేసి స్వయాన ఎవరు మాట్లాడిండు? మీరు మర్చిపోయినారా? రాజ్యసభ సభ్యుడైన లక్ష్మణ్ మాట్లాడలేదా? మరి వాళ్ళ నుంచి ఎందుకు ఎమ్మెల్యేలు తీసుకోవట్లేదు? ఏం ఎప్పటికైనా ప్రమాదమే కదా, వాళ్ళు కూడా ఎనిమిది మంది ఉన్నారు, ఎందుకైనా మంచిది అనేసి కదా. ఆహా ఈడనే కదా నీకు భయం అంతా. కానీ ఒక్కసారి మరి అంటే కుక్క కాటుకు చెప్పు దెబ్బలాగా మరి విలీనం చేసుకుంటే తెలంగాణ ప్రజలంతా హర్షిస్తారని, పోనీ అదన్నా చేసి చూపించినా మంచిగా ఉంటుండే కదా అని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. ఒక్కొక్కరిని పోయి వాళ్ళ ఇంట్ల దగ్గరికి పోయి వాళ్ళ కండవాలు కప్పి వాళ్ళకు బొకేలు ఇచ్చడానికి మీకు సమయం ఉంటుంది, ఢిల్లీకి పోవడానికి ఎన్నిసార్లు పోవడానికన్నా టైం ఉంటుంది. మరి ఇటు రైతుల గోస కావచ్చు, ఇటు నిరుద్యోగుల గోస కావచ్చు, వీటి మీద ఎందుకు శ్రద్ధ ఉండట్లేదు? ఏముందిలే అయిపోయినాయి పార్లమెంట్ ఎలక్షన్స్లు, ఎట్టాగు మాకు ఎనిమిదే ఇచ్చారు కాబట్టి వాళ్ళ సావు వాళ్ళు చేస్తారులే, మేము చూద్దాం, మేము మేము ఇప్పుడంతా ఒక లోకల్ బాడీ మినహాయిస్తే ఏమున్నాయిలే ఎలక్షన్స్ అనేది మీకు ఒక ధీమా కూడా ఉండొచ్చు. కానీ కానీ గతంలో పరిపాలనకి విధానాలకి తర్వాత ఇప్పటికీ చాలా తేడా ఉంది. తేడా ఎక్కడొచ్చిందంటే ప్రజల ప్రజల ఆలోచనలో తేడా వచ్చింది. ప్రతి చిన్న విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఇలా సోషల్ మీడియాలో వచ్చే వార్తలను అధికార పార్టీ చెప్పే అబద్ధాలను నమ్ముతలేరు. మీరు వంద ఛానళ్ళు పెట్టుకొని అధికార పార్టీ అబద్ధాలు చెప్పినా కూడా నమ్మే పరిస్థితిలో లేదు. ఇవాళ ప్రతిపక్షంలో ప్రజల సమస్యలు ఎవరైతే చూపెడుతున్నారో ఒక్కటున్నా అసలు కౌరవుల లెక్కన వంద కాదు, ఓకే, కౌరవుల లెక్కన వంద మంది ఉంటే చూస్తలేరు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఒక్కరి ఒక్క ఛానల్ వినిపించే గొంతుగా వినిపించేది ఉన్నా కూడా అరే ఇదేంది నిజంగా వందంతా ఒకలాగా చెప్తున్నారు, ఒక్కడొకలాగా చెప్తున్నాడు అంటే వందని మీరు కొనేసానని అర్థమవుతుంది. ఆ ఒక్కటి మాత్రం ఎందుకు చెప్పాలనుకుంటుంది, ఎందుకు గొంతు చించుకుంటున్నారు? మెల్లగా వెళ్తుంది, మెల్లగా వెళ్తుంది. ఈరోజు ఒక్కరితో అవుతుంది, ఇద్దరితో అవుతుంది, ముగ్గురితో అవుతుంది. అంటే నిస్సిగ్గుగా ఇంకా మీడియాలో కూర్చొని నిస్సిగ్గుగా వార్తలు ప్రసారం చేసుకుంటా వండుకుంటా జీవన్ రెడ్డి విషయంలోనే తీసుకుందాం. పాపం పెద్ద ఆయన విషయంలో నువ్వు ఇంతమంది ఇంట్లోకి పోతావే, పోచారం ఇంటికి పోతావు, కడియం ఇంటికి పోతావు, వీళ్ళ ఇంట్లోకి పోయి ఏమో నువ్వు కలిసి వచ్చి ముచ్చట పెడతావు, మాటా మంతి పెట్టొస్తావే. మరి జీవన్ రెడ్డి ఇంటికి ఎందుకో పోలేదు, నీ ఇంటికే పిలిపించుకున్నావు అంటే జీవన్ రెడ్డితో ఏం అక్కర్లేదా?
ఉంటే అనవసరంగా ఒక మంత్రి పదవి ఇవ్వాలి, ఉంటెంత పోతెంత అనుకున్నాం. సో పాపం అధిష్టానం ఏదో ఇంకా వదలాలనుకోలేదు. ఆయన పోతే ఇప్పుడు ఈ మూమెంట్లో పోతే ఆయన ఒక పదిసార్లు గెలిచిన, అంటే బై ఎలక్షన్స్ కావచ్చు, మెయిన్ ఎలక్షన్స్ కావచ్చు, ఒక పదిసార్లు గెలిచిన వ్యక్తి, కాంగ్రెస్ పార్టీకి నిజాయితీగా పనిచేసిన వ్యక్తి కాబట్టి పోతే జనాలు ముఖాన ఉమ్మేస్తారని కనీసం అధిష్టానం గుర్తించింది. కానీ ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రికి అది ఏమీ పట్టల. పోతే పోని, అధిష్టానము విలిసి ఉండకపోయింటే ఇలా పరిస్థితి మరోలా. పాపం ఏదో చెప్పుంటారు, మంత్రి పదవి అన్నారో ఇంకేమన్నారో ఇంకేమన్నారో తెలియదు. ఆఖరికి జనాల సమస్యలు వదిలేసి మీ పీసీసీ చీఫ్ నియామకం పైన కూడా నాకేదో కావాలనేసి ఇప్పుడు ఆల్రెడీ మంత్రులు కావచ్చు, ఎక్కువ రెడ్డీలు ఉన్నారు కాబట్టి సరే ఒక బీసీ సామాజిక వర్గంగా ప్రయత్నం చేద్దాం, నాకు ఎట్లాగూ ఏ పదవి లేదనేసి ఒకవైపు మధుయాష్కి సీరియస్గా ప్రయత్నం చేస్తుంటే దాంట్లో కూడా మోకాళ్ళు అడ్డు పెట్టి దాంట్లో కూడా మోకాళ్ళు అడ్డు పెట్టి దాన్ని కూడా మహేష్ గౌడ్కి ఇప్పించాలని ఢిల్లీలో ఉండి లాబియింగ్ జరుగుతుంది. ఎక్కడుంది ప్రజల మీద? పాపం వాళ్ళేమో ఏంటేంటో సమీక్షలు జరుగుతుంటే నిజంగానే మాకేదో వస్తాదేమో, మాకు నిజంగానే రుణమాఫీ జరుగుతుందేమో. సో ఇదండి. ఎందుకంటే రుణమాఫీ విషయంలో నేను గతంలో కూడా మీకు వీడియోలు చేసి నేను అందులో పెట్టాను, ఒకసారి చూడండి Mirror TV లో చూసుకుంటే రుణమాఫీ విషయంలో చాలా కండిషన్స్ అయితే ఉండబోతున్నాయి. సో అది ప్రజలకు ఆమోదయోగ్యమైన కండిషన్లు ఉంటే మంచిగానే ఉంటుంది. నిజమే, మీరు ఐదు ఎకరాల వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నారా, నిజంగానే రేషన్ కార్డు లింక్ పెట్టాలనుకుంటున్నారా, ఒకసారి ప్రజలకు ముందుకు వెళ్ళండి. ప్రజల నుంచి ఒకసారి మీరు మీరేం దగ్గరికి మీ ప్రతినిధులు ఎవరు వెళ్ళి మాట్లాడరు అనుకోండి, కనీసం కనీసం మీరు ఆ గైడ్లైన్స్ ఏందో జారీ చేయగలిగితే వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళ నుంచి ఎట్లాంటి రెస్పాన్స్ వస్తుంది. ఎందుకంటే మీరు మొన్న ఏదో చెప్పారు కదా, బ్రాండ్ బీర్స్ లేవు, మేము ఏంటివో తెచ్చినామన్నారు కదా, బీరు బిర్యానీలు ఇంకేంటివో తెచ్చినామన్నారు కదా, దెబ్బకి ఏమైంది తెలంగాణలో? ఏమైంది? దెబ్బకు వ్యతిరేకత వస్తే ఆయన ఆయన తప్పుకున్నాడు, చల్లగా నాకేం సంబంధం లేదు అనేసి ఆయన ఎవరు దానికి ఆ శాఖకు సంబంధించిన మంత్రి తప్పుకున్నాడు. దాని తర్వాత ఏమైందో ఏమో మొత్తానికైతే దాన్ని కొంచెం హోల్డ్లో అట్లా అట్లా ఉంటుంది అంటున్న తెలంగాణ ప్రజలతోటి. మీకు తెలియంది కాదనుకుంటా కానీ అట్లా ఉంటుంది. మీరు తీసుకున్న నిర్ణయం అంటే చెప్పిన దానికి మీరు తీసుకున్న నిర్ణయం మరల మరొకలాగా ఉంటే పరిస్థితులు ఏ రకంగా ఉంటాయి అనేది మనం తెలంగాణ ప్రజల్ని తక్కువ అంచనా వేయడానికి లేదు. ఇప్పుడు విద్యార్థులు చూస్తున్నారు కదా, ఉద్యమకారులను చూస్తున్నారు కదా, అసలు వాళ్ళు శృతి మించి మాట్లాడుతున్నారు. ఎందుకు ఎంత ఆవేదన వచ్చి ఉంటే మాట్లాడుతున్నారు? ఉంటే ఉండు, ఊడితే ఊడు. ఇంకా నేను కొన్నే చెప్పగలుగుతున్నా కానీ నీ ఉద్యోగం ఎట్లా ఊడగొట్టాలి అనేసి మాట్లాడుతున్నా. లేకపోతే మీరేమెంతసేపు బీఆర్ఎస్ దింపుతుంది బీఆర్ఎస్ దింపుతుంది అని మీరు అనుకుంటే ఆడ ఉద్యమకారులు నిరుద్యోగులు అందరూ కూడా జమ అయినరు కదా, మా మాకు ఉద్యోగాలు లేకుంటే నీ ఉద్యోగం ఊడగొడతామని చెప్తున్నారు కదా.
సో ఏముంటుంది? అహం నెత్తికెక్కించుకుంటే ఏముంటుంది? భస్మం అయిపోతారు. ఎంతసేపు పాలనను గాడి తప్పించడానికి ఇంకా వాళ్ళేమో అసలు మనం చూద్దాం ఈ ఈ నాటకం ఎంతకాలం జరుగుతుందో, ఈ భాగోతం ఎంతకాలం జరుగుతుందో, ఈ సీఎం ఎంతకాలం ఎగిరెగిరి పడతాడో అన్నట్టుగా. సో అందులో సీనియర్లు కూడా మిన్నకుండిపోయారు. చూద్దాం, ఆయన ఆయనే చెప్పిండు కదా మాటలు, ఇప్పుడు తెచ్చుకుంటుంత, రేపు తెచ్చుకుంటుంత, ఇప్పుడు తెచ్చుకుంటుంత, బర ఉరికి ఉరికి తెచ్చుకోని రెండు లక్షలు అని చెప్పిండు కదా, చూద్దాం ఆయన ఏ రకంగా చేస్తాడో అనుకుంటూ వాళ్ళు గమ్మునున్నారు. అంటే బిహైండ్ the ఏం జరుగుతుంది, నీకు ఎంతమంది వ్యతిరేకులు తయారవుతున్నారు, దేనికి అవుతున్నారు వ్యతిరేకులు తయారవ్వడానికి, తీసుకున్న నిర్ణయాలు, చెప్పిన అంశాలు ఏంది, ఏ రకంగా మనం ప్రజల్ని మోసం చేసే ప్రయత్నంలో ఉన్నాము, ఏ రకంగా మనం ఎగ్గొడదాము, ఏ రకంగా కండిషన్స్ పెడదాము, ఇచ్చినట్టుగానే ఇద్దామా లేకపోతే పెడతా. మీరు రైతు భరోసా ఇప్పుడు ఏంటిది, ఇది ఖరీఫ్ సీజన్, ఇప్పుడు మీరు టైంకి ఇచ్చిన వాళ్ళు ఇవ్వాలి. కనీసం రైతు భరోసా గురించి ఒక్కరన్నా మాట్లాడుతున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? అంత రుణమాఫీ మీదనే కాన్సన్ట్రేట్ చేసే విధంగా వార్తలు నడుస్తున్న నేపథ్యం. అసలు భరోసా పక్కన పెట్టిన రైతు బంధు కూడా దిక్కు లేదు కదా. మంచిగా సందట్లో సడేమియలాగా ఒక ఒక నెల కేసీఆర్ ఇచ్చే ఆ పెన్షన్ కూడా ఒక నెల కొట్టిరు. పాపం ఇంకా చేస్తుండొచ్చు అనేది ఏడో ఒక చెడ ఒక కొంత కొనుపిరిలాగా కొంత కొసవు కొస ఆశ ఉంది వాళ్ళకి. చేయకపోతారా, మా కడుపులు కొడతారా, మా పైసలు అయితే తినరు కదా అనేసి పాపం వాళ్ళు ఇంకా అనుకుంటున్నారు పాపం పెద్దోళ్ళు. ఆడ దివ్యాంగులకు అంతే. ఒక్క నెల మీరు పెన్షన్ ఎగ్గొట్టగలిగారనంటే ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. అంటే మీకు మీరు వ్యతిరేకత ఎవరు అనాల్సిన అవసరం లేదు. ఎవరో నన్ను అంటారు, నన్ను బీఆర్ఎస్ వాళ్ళు అంటారు, నన్ను వాళ్ళు అంటారు, నన్ను వీళ్ళు అంటారు అని అన్నీ మీకు మీకే జమ. మిమ్మల్ని ఎవరు కాదు, ప్రజలే అంటున్నారు, మిమ్మల్ని ఉద్యమకారులే అంటున్నారు. కానీ ఆడున్న మరి కోదండరామ్ సార్ ఎందుకు నోరు తెరుస్తలేరు, ఏ పదవి కోసం నోరు తెరుస్తలేరో తెలవట్లేదు. కానీ గింత జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో, కానీ వాళ్ళ కళ్ళకు గింత కనబడతలేదు. ఆ మహిళా మంత్రులు ఎక్కడ పోయిర్రో, ఈ కథ ఏందో ఏం అర్థం కావట్లేదు. Thank you so much.